చెంచులకు జూట్ బ్యాగుల తయారీ శిక్షణ కార్యక్రమాన్ని శ్రీశైలం శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు బుధవారం రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ శ్రీశైలం వారి ఆధ్వర్యంలో ఈ శిక్షణా కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు మాట్లాడుతూ శ్రీశైలం మల్లికార్జునుడికి తొలి పూజారులు చెంచులు అన్నారు. కల్మషం లేని చెంచులంటే తనకు మొదటి నుండి ప్రత్యేకమైన ప్రేమ ఉందన్నారు. మిగతా నాగరిక సమాజం లాగానే వీరు కూడా బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం గిరిజనులకు ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో I T D A A P O Sivaprasad, D R D A P D Sridhar Reddy, I T D A A P O K G Naik, Velugodu M P D O Madhusudan Reddy, గ్రామ పంచాయతీ కార్యదర్శి మల్లి నరేంద్ర, మండల టీడీపీ అధ్యక్షులు ముల్లా కలాం, పట్టణ అధ్యక్షులు మోమిన్ రసూల్, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు షాలుబాషా, బీజేపీ మండల అధ్యక్షుడు పోతుల రాజశేఖర్ రెడ్డి, ఎల్లాల కృష్ణుడు, టీడీపీ సీనియర్ నాయకులు అమీర్ హంజా, చెంచు సేవా సమితి నాయకుడు రామదాసు, చెంచు నాయకురాలు హుసేనమ్మ తదితరులు పాల్గొన్నారు.
చాలా మార్పు వచ్చింది వీళ్ళల్లో. అంటే ప్రభుత్వాలు మనం ఏర్పడిన తర్వాత అధికారులు కానీ ప్రభుత్వం కానీ మేము కానీ అనేక కార్యక్రమాలు మీ దగ్గరికే తీసుకొస్తూ మిమ్మల్ని మార్చాలి మార్చాలి మార్చాలి, మీరు కూడా అందరిలాగే సమానంగా మీ జీవన విధానాన్ని మార్చి వాళ్ళతో సమానంగా మిమ్మల్ని తీసుకురావాలనేదే మన ప్రభుత్వ ధ్యేయం. మా తండ్రి గారు బుడ్డా వెంగళరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కానీ నేను కానీ మేమందరం కూడా అధికారులు కానీ మీరు మీ జీవన ప్రమాణాలు మెరుగుపడాలి, మారాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలనేది ఎప్పుడు ఆలోచన చేస్తుంటాం. అందుకే మీ మీద నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడతా ఉంటాను. నియోజకవర్గంలో ఏ అవకాశం ఉన్నా సరే దాన్ని ఉపయోగించుకొని మీకు ఏ రకంగా ఆ పని చేసి పెట్టగలను అనేది ఎక్కువ చూస్తుంటాం. మిగతా నాకు జనమంతా ఒక ఎత్తు, చెంచులు ఒక ఎత్తు, ఎప్పుడు అదే చూస్తూ ఉంటా. మొట్టమొదటిసారి శ్రీశైలము చాలామంది మీకు తెలుసో తెలీదో, మొదటి పూజారులు వీళ్ళు శ్రీశైలం దేవుడికి. ఒకప్పుడు ఏమీ లేనప్పుడు కొండల పాపం వాళ్ళే స్వామికి పూజ చేస్తోళ్ళు. వాళ్ళు వెనకబడిన వాళ్ళు ఎట్టయితారు చెప్పు? వాళ్ళే పూజారులు. మల్లికార్జున స్వామికి భ్రమరాంబ అమ్మవారికి పూజలు చేసేవాళ్ళు వీళ్ళు. మనం ఎవరూ పోలేని టైంలో చెంచు జాతి చేసింది. అందుకే ఈసారి మొట్టమొదటిసారి మన చెంచులకు ట్రస్ట్ బోర్డులో డైరెక్టర్గా ఒక పోస్ట్ ఇప్పించిన ముఖ్యమంత్రి గారితో కొట్లాడి ముఖ్యమంత్రి గారు చెప్పి తప్పకుండా చెంచులకు ఇచ్చి తీరాలి మనము. దేవుణ్ణి మొట్టమొదట కొలిసింది వాళ్ళు, పూజలు చేసింది వాళ్ళు, తర్వాతనే ఇవన్నీ మనం చేసుకుంటూ వచ్చినాం, అభివృద్ధి చేసుకుంటూ వస్తాను అని. మొట్టమొదట ఈ ఐటీడీఏ పెట్టిందే ఎన్టీ రామారావు గారు. అంతకుముందు ఐటీడీఏ లేదు.
ఐటిడిఏ అనేది ఆ సంస్థనే లేదు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే పెట్టి ఎవరైతే చెంచులు కానివ్వండి, ఇంకోరు కానీ, అంటే ఏది మన కొండ ప్రాంతంలో జీవించే వారు ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరపు నుంచి అన్ని సహాయ సహకారాలు అందాలి, గిరిజనులకు అందరికీ కూడా అందాలి అనే ఉద్దేశంతోనే ఎన్టీ రామారావు గారు ఆ కార్యక్రమం పెట్టి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చేసి మీకు ఎన్నో కార్యక్రమాలు ఇచ్చారు. గతంలో మీకు ఇల్లులు ఉండడమా నాకు బాగా గుర్తు, ఇది ప్రతి మీటింగ్లో చెప్తుంటా చెంచుల్లో ఉన్నప్పుడు. బైర్లూట్లో first time N T Rama Rao N T R గృహాలు కట్టినప్పుడు నాయన ఎమ్మెల్యే ఇల్లులు కట్టినారు, గృహప్రవేశాలు చేయించాలి వీళ్ళతో. నేను ప్రతి మీటింగ్లో చెప్తుంటా. నేను కూడా పోయినా, నేను చిన్న గుంటిలే, ఏదో నాయనమ్మడు పోయినా, గృహప్రవేశం చేసి ఎవరు ఇళ్ళలో ఓరిల్లు తెచ్చిపెట్టేది పెద్ద పని కాదు. అర్థమైందమ్మా? మిషన్లు తెచ్చిపెట్టి పెద్ద పనేం కాదు. మీరు దాని మీద ఇష్టంగా పనిచేయండి. రోజు ఒక గంట రెండు గంటలు దాని మీద దృష్టి పెట్టాలా. మిగతా టైంలో మనం పని చేసుకోవాలా, మీ పిల్లలు చదివించుకోవాలా. అన్ని రకాల సహకారాలు ప్రోత్సాహాలు ఉన్నాయి. ఇందాక అడిగితే గ్రూపులు ఒక గ్రూపు తప్ప మిగతా గ్రూపులన్నీ సరిగ్గా లేవు సార్ అంటున్నాడు. ఎందుకు అట్లా ఉండాలి? కారణం ఏం చెప్పండి? వచ్చిన దాన్ని సద్వినియోగం మీరు చేసుకుంటే మీకు అనేక అవకాశాలు ఉన్నాయి కదా, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా మీరు బాగా తయారవుతున్నారంటే ఇంకా సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్ కానీ, మేము కానీ, అధికారులం కానీ. దాన్ని ఉపయోగించుకోండి మీరు దయచేసి. మీ పిల్లల్ని బాగా చదివించుకోండి, అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాము. మళ్ళీ వచ్చాక గతంలో ఈ కాలనీ కట్టినారు, చాలా ఇల్లులు పాత పడిపోయినాయి, కొత్త ఇల్లులు ఇస్తాం. మళ్ళీ ఎవరికైనా స్థలాలు లేకుంటే స్థలాలు కూడా ఇస్తాం. ఇప్పుడు ఆ కాలనీ కొత్త కాలనీ అని నేను పోయినసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇచ్చిన పట్టాలు అవన్నీ.
స్వామి, మనం ఉన్నప్పుడే ఈ బిల్డింగ్స్ మనం ఉన్నప్పుడే, మీరు ఉన్నప్పుడే ఇవన్నీ ఫౌండేషన్.
ఈ బిల్డింగ్లు కూడా అవేనమ్మా, తెలుసులే. కొత్తవి, పాతవి నాయన ఉన్నప్పుడు కట్టినటివి. ఇప్పుడు ఈ కొత్తవన్నీ కూడా లాస్ట్ టైం పోయినసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఫౌండేషన్స్ కట్టినటివి. సో అన్ని రకాలుగా మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అవకాశాలను ఉపయోగించుకోండి దయచేసి. మేము కోరుకునేది అదే. ఇంకా ఏమైనా కావాలంటే అడగండి ధైర్యంగా. మీరు అడిగితే మేము చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చేసేది ఎట్లా చేస్తుంటాం, ఇవి కూడా ఇంకా మీరు అడిగితే ఇంకా చేస్తాం. ఇప్పుడు బ్రహ్మాండంగా మీరు ఇప్పుడు తయారు చేసుకుంటే శ్రీశైలంలో షాపింగ్ కాంప్లెక్స్ మొన్న మంత్రి గారు, మన గౌరవ మీ శాఖకు సంబంధించిన మంత్రి గారు వచ్చినప్పుడు ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఒకటి ఫౌండేషన్ వేసిన బిల్డింగ్ కూడా మొదలైంది. అటువంటి స్థాయి నుంచి వీళ్ళు ఈరోజు చాలా మార్పులు వచ్చినాయి, బాగున్నారు. ఇంకా మీరు మారాలి. ఆ మార్పు తీసుకురావడానికే మేము ప్రయత్నం చేస్తుంటాం, మేము కానీ అధికారులు కానీ. మీరు కూడా దాన్ని వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోవాలి. ఇందాక మన వాళ్ళు చెప్పినట్లు ఏదైతే అవకాశాలన్నీ మీ దగ్గరకు వస్తున్నాయి, వచ్చిన అవకాశాలను మీరు ధైర్యంగా ఉపయోగించుకోవాలా.